ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో విద్యుత్ శాఖ విజిలెన్స్ వారు ముప్పై మూడు బృందాలుగా ఏర్పడి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విద్యుత్ చౌర్యం, అధిక లోడు వినియోగం నివారణలో భాగంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. విద్యుత్ శాఖ వారి నిబంధనలకు విరుద్ధంగా విద్యుత్ అక్రమంగా వినియోగిస్తున్న నలభై మందిపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇందుకు గాను ఒక లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయల జరిమానా విధించారు. ఈ సందర్భంగా Darsi divisional executive engineer P Srinivasulu మాట్లాడుతూ అక్రమంగా విద్యుత్ వాడకం వల్ల ఇబ్బందులు కలుగుతుందని, సక్రమంగా విద్యుత్ను వినియోగించుకుంటూ ప్రభుత్వం వారు పెట్టే పథకాలను అందరూ లబ్ధి పొందుతారని తెలిపారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్యఘర్ సోలార్ సిస్టమ్ను దేశంలో కోటి మందికి ఇవ్వాలని, వారికి సబ్సిడీపై సోలార్ సిస్టమ్ వినియోగదారులకు ఇస్తుందని, దాన్ని ఉపయోగించుకోవాలంటూ వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ongole circle vigilance executive engineer Haimavathi, Darsi divisional executive engineer P Srinivasulu, Podili sub divisional deputy executive engineer D Haribabu, divisional పరిధిలోని అసిస్టెంట్ ఇంజనీర్లు, ఇతర సిబ్బంది, దొనకొండ ఏఈ నాగూర్ షరీఫ్, ఆ శాఖ లైన్మెన్లు మరియు ఆ శాఖలోని సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మండలంలో దొనకొండ మండలంలో విద్యుత్ తనిఖీల్లో భాగంగా అందరూ డివిజన్లో దర్శి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అధికారులు, స్టాఫు, విజిలెన్స్ విభాగము తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా విద్యుత్తుని వాడుకోకూడదని, అలా అనాథరైజ్డ్ వాడుకునే క్రమంలో కొంతమంది నాన్ స్టాండర్డ్గా వైర్లు వేసేసి ఎట్లా అంటే అలా లాగి వాడుతూ ఉంటారు. ఆ క్రమంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. సో వీటన్నిటిని కూడా అరికట్టడంలో భాగంగా విద్యుత్తుని సక్రమంగా ఉపయోగిస్తున్నారా లేదా అనేది పరిశీలించడం, ఎక్కడైనా మీటర్ దగ్గర లోటుపాట్లు ఉంటే ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అందులో చూసి వాళ్ళకి తగిన సూచనలు, మెరుగైన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అనాథరైజ్డ్గా వాడుతుంటే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అనాథరైజ్డ్గా వాడుకోకుండా లోడ్ను రెగ్యులరైజ్ చేసుకుంటూ సక్రమమైన పద్ధతిలో వాడుకోవాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే వర్షాలు వచ్చే రోజులు ఉన్నాయి. వర్షాల్లో ఎవరంటే వారు తడి చేతులతోటి వైర్లను తాకడం కానివ్వండి, మోటార్ స్విచ్లను వేయడం కానివ్వండి, ఎక్కడైనా నాన్ స్టాండర్డ్గా వైర్లు తక్కువ ఎత్తులో ఉంటే వెంటనే మా సిబ్బందికి తెలియజేస్తే వాటన్నిటిని సరిచేయడం జరుగుతుంది. ప్రజలకు కూడా మన వాళ్ళందరినీ ఈ విషయాల్ని ప్రజలకు తెలియజేసే విధంగా సమాయత్తం చేయడం జరుగుతుంది. అట్లానే మెరుగైన సప్లై ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఆ క్రమంలో భాగంగా ఎక్కడంటే అక్కడ చెట్లు తగులుతూ చెట్లలో వైర్లు ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసి సక్రమైన కరెంట్ ఇవ్వడానికి మా వాళ్ళందరికీ సూచనలు చేయడం జరుగుతుంది. స్టాఫ్కి ఎప్పటికప్పుడు ఆ ప్రయత్నం చేస్తూ చేయడం జరుగుతుంది.
ఈ ఈ ప్రా అలానే సకాలంలో బకాయిలు చెల్లించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు మనము సెంట్రల్ గ్రిడ్ నుంచి మనం విద్యుత్ తీసుకునేటప్పుడు మనం ముందుగా చెల్లించాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే విద్యుత్ శాఖకి ఎంత అప్పైనా పెట్టి మనకు విద్యుత్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సిస్టమ్ని స్ట్రీమ్ లైన్ చేసి ఖచ్చితంగా ముందుగా చెల్లిస్తే కానీ మనకు విద్యుత్ ఇచ్చి ఇవ్వలేని పరిస్థితి ఇవ్వని పరిస్థితి ఉంటుంది. కాబట్టి బిల్లులు సకాలంలో చెల్లించి ప్రజలు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసే విధంగా చేయడానికి మాకు అవకాశం కల్పించాలి. అలా కల్పించాలంటే ప్రజలు సకాలంలో చెల్లించాలి, మా వాళ్ళు సక్రమంగా స్టాఫ్ అందరూ సిబ్బంది వాళ్ళకి మెరుగైన సప్లై ఇచ్చేదానికి సమయాన్ని కేటాయించగలుగుతారు. ఆ విధంగా ప్రజలందరూ అట్లానే కొన్ని చోట్ల పందుల కోసం పంటలు కాపాడుకోవడం, పందుల కోసం లైన్ల మీద వేస్తున్నారని తెలుస్తుంది. అది చాలా అపాయం. దానివల్ల ఏంటంటే ఆ దిశగా వెళ్ళిన ప్రజలకి కానివ్వండి, పశువులకు కానివ్వండి చాలా అపాయకరం. అందువల్ల ఎవరైనా అలాంటి చేసిన పడల వాళ్ళ వల్ల చాలా కఠినమైన చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. కాబట్టి ఊర్లో ప్రజలు కూడా ఎవరైనా అలాంటివి వేస్తున్నారు అని తెలిస్తే వెంటనే మా సిబ్బందికి తెలియపరచండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఎంటైర్ లైన్ బ్రేక్ డౌన్ అవుతుంది, సప్లై ఇవ్వలేకపోతుంటారు. మనం ఏదో టెంపరీగా మీరు ఏదో టెంపరీ లోకల్ అరేంజ్మెంట్స్తో ట్రిప్ కాకుండా ఉండడం కోసమని లోకల్ అరేంజ్మెంట్ చేస్తుంటారు. అది చాలా పొరపాటు. ఎందుకంటే మీరేదో పందు చనిపోద్దనో ఇంకొకటనో అనుకుంటారు, కానీ దానివల్ల మనుషులు చనిపోయే అవకాశం ఉంది. ఎక్కువ ఫీడర్ ట్రిప్ అయిపోయి ప్రజలకు కరెంటు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. రాత్రిపూట కరెంటు పోయిందని ఎవరైనా ఫోన్ చేస్తే పోవాలంటే స్టాఫ్కి కూడా భయం వేస్తుంది. కారణం ఏంటంటే ఎక్కడ పందులు కేసు ఉంటారో, ఎక్కడ ఇది తగిలి ఉంటుందో మనకు తెలియకుండా ఇదైపోతామని భయం కొద్ది పోకుండా ఉండాల్సిన భయపడతారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా ఊర్లలో అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటే మా విద్యుత్ సిబ్బందికి, లోకల్ ఉన్న సిబ్బంది లైన్ మ్యాన్కి కానివ్వండి, ఏఈ గారికి కానివ్వండి, ఏడీ గారికి కానివ్వండి, ఈ గారికి కానివ్వండి తెలియజేయండి. తెలియజేస్తే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు కూడా అలాంటివి చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్యలు అవన్నీ ఉంటే మా సిబ్బందికి కూడా సూచనలు చేయడం జరిగింది. వెంటనే అవన్నీ పరిశీలించి వెంటనే రెక్టిఫికేషన్ చేసి అవసరమైతే అదనపు ట్రాన్స్ఫార్మర్లు ప్రపోజ్ చేసి చేయాల్సిందిగా, ఆ విధంగా చేసి మెరుగైన సప్లై ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. మెరుగైన సప్లై ఇచ్చేందుకు అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం. Thank you.